హలో అండి, welcome to our channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నాము. ఈ వీడియో అయితే వ్యాలంటైన్స్ డే రోజు తీసిన వ్లాగ్ అనమాట. ఆ రోజు వ్లాగ్ ఈవినింగ్ నుంచి స్టార్ట్ చేస్తున్నానండి. మా అపార్ట్మెంట్లో ఉన్న సూపర్ మార్కెట్కి అయితే వెళ్తున్నాము. ఈ వీడియో వెనస్డే రోజు ఈవినింగ్ నుంచి థర్స్డే రోజు ఈవినింగ్ వరకు ఉంటుంది.
చీకట్లో అస్సలు కనిపించట్లా.
ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి.
అవును కదా. తీసుకుంటాయి మురుకులు బాగుంటాయి. ఇవి వద్దులే. ఆనియన్ రింగ్స్ ఉన్నాయి, కావాలా టెడ్డీ?
ఇది వద్దు,
వద్దా?
కొంచెం ఏమొద్దు.
చాక్లెట్
నీకు అది కావాలా?
ఏంటమ్మా? సిల్కా? ఏది తీసుకుంటావు? అంత పెద్దది ఎందుకులే. నీకు ఇష్టమా టెడ్డీ?
నాకు ఇష్టం.
చాలా ఇష్టం. ఇష్టమా కాదు. ఏ భలే ఉంది తెలుసా.
ఇప్పుడు ఒకటి వస్తుంది.
Happy Valentine's day. బాగుంది కదా.
చాలా బాగుంది.
ఏంటి సాఫ్ట్ ఉంటుందా?
Pink heart, normal chocolate, pink colour, strawberry flavour ఏమో తెలీదు. ఇప్పుడు నీ టాస్క్ ఇది ఇరక్కుండా ఇదంతా తీయాలి.
Okay, chocolate. Happy Valentine's day. చూడలేదా? ఇలా ఉంది అంటే ఆ కవర్ మీద ఉంది కానీ ఎందుకుందో అనుకున్నా. బాగుందా
ఇంకా పెద్ద ప్యాక్స్లో కూడా దొరుకుతుంది ఇది.
ఏమ్మా?
ఇది ఇంకా పెద్ద ప్యాక్స్లో కూడా దొరుకుతుంది.
ఇక ఇదైతే నెక్స్ట్ డే మార్నింగ్ అండి, థర్స్డే రోజు మార్నింగ్ వ్లాగ్ అనమాట ఇదైతే. ఆ రోజు పిల్లలకి క్యారెట్ రైస్ పెట్టి బాక్స్లో ఇచ్చేసాను. పిల్లలు వెళ్ళాక ఈరోజు అయితే టీ తాగుదాం అనుకుంటున్నాను. అందుకే నాకు మా వారికి టీ అయితే పెడుతున్నాను.
అల్లము, యాలకులు, లవంగాలు వేసి మసాలా టీ తాగుదాం అనుకుంటున్నాను.
ఆ పిల్లలు వెళ్ళాక ఇంకా నాకు ఈ కొంచెం టైం అయితే దొరుకుతుంది. తర్వాత బ్రేక్ఫాస్ట్ కూడా చేయాలన్నమాట. మా వారికి ఇంకా ఆఫీస్కి టైం అయిపోతుంది కాబట్టి ఇక టకటక నేను వర్క్స్ అనేవి చేస్తూ ఉన్నాను. నేను బ్రేక్ఫాస్ట్ కొంచెం వెరైటీగా చేశానండి. బట్ ఆ రెసిపీ మీతో షేర్ చేసుకోవాలి అంటే మార్నింగ్ పిల్లలు స్కూల్కి వెళ్తూ హడావిడిలో నేను చేయలేకపోయాను. బట్ మీతో కంపల్సరీగా షేర్ చేసుకుంటాను ఆ రెసిపీ ఏంటి అనేది. ఇప్పుడు నార్మల్గా చెప్తాను.
అంటే ఎలా చేసుకోవాలి, ఏమేమి ఇంగ్రీడియంట్స్ దాంట్లో కలిపాను అనేది వీడియో నేను వేసుకునేటప్పుడు చూపించాను అనమాట. అది ప్రాసెస్ అయితే చూయించలేకపోయాను. ఇక్కడ ఇంకా టీ పెడుతూ ఉన్నాను. నేను కౌంటర్ టాప్ మీద కంపల్సరీగా హీట్ ప్యాడ్స్ అయితే పెట్టాల్సిందేనండి. లేకపోతే కౌంటర్ టాప్ మాది ఆర్టిఫిషియల్ గ్రానైట్ కదా, ఒకవేళ బ్లాక్ అయిపోతుందేమో అని చెప్పి నేను అందుకే హీట్ ప్యాడ్స్ పెట్టుకుంటాను కంపల్సరీగా. చాలామంది మా కౌంటర్ టాప్ గురించి అడిగారనమాట. ఇదైతే ఆర్టిఫిషియల్ గ్రానైట్ అండి, క్వార్ట్జ్ అంటారు. ఇది ఏంటంటే మెయింటెనెన్స్ ఈజీగా ఉందా, ఎలా ఉంది అనేసి చాలామంది అడిగారు నన్ను అయితే మన కామెంట్స్లో కానీ లేకపోతే ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ కూడా ఈ వీడియోస్ చూస్తూ ఉంటారు కాబట్టి నేను చెప్తున్నాను ఈ వీడియో ద్వారానే. ఏంటంటే మనము మెయింటైన్ చేయగలగాలండి. కంపల్సరీగా మెయింటెనెన్స్ అనేది నార్మల్ కౌంటర్ టాప్తో పోలిస్తే ఈ వైట్ క్వార్ట్జ్ అనేది చాలా మెయింటెనెన్స్ చేయాలి. అసలు మార్నింగ్ ఈవినింగ్ కంపల్సరీగా తుడుచుకోవాలన్నమాట. మార్క్స్ ఊరికనే పడిపోతాయి, అబ్జర్వ్ చెయ్యదు కానీ బట్ క్లమ్జీగా అనిపిస్తుంది అనమాట. కలర్ వచ్చేసి వైట్ కలర్ కదా, అందుకు చెప్తున్నాను మెయింటెనెన్స్ అయితే కష్టం. బట్ కానీ లుక్ వైజ్గా అయితే సూపర్బ్గా ఉంటుంది. మీరు మెయింటైన్ చేసుకోగలరు అనుకుంటే మాత్రం నేను ప్రిఫర్ చేస్తాను. అదనమాట, మెయింటెనెన్స్ అయితే బాగా ఉంటుంది. ఊరికనే స్క్రాచెస్ పడతాయండి, మనము స్క్రబ్బర్ వేసి రుద్దకూడదు. నీట్గా ఒక మిర్రర్ని మనం ఎలా చూస్తాము, మిర్రర్ని ఎలా మెయింటైన్ చేస్తామో క్వార్ట్జ్ని కూడా అంతేనండి, అంతే మెయింటెనెన్స్ ఉంటుంది. మేము మెయింటెనెన్స్ చేసుకోగలము అనుకునే వాళ్ళైతే తీసుకోండి, వెల్ అండ్ గుడ్. లుక్ వైజ్గా అయితే సూపర్గా ఉంటుంది, మెయింటెనెన్స్ అయితే ఉంటుందన్నమాట. అదే నేను చెప్పాలి అనుకున్నాను. ఇక టీ పెట్టాను కదా, టీ తాగేస్తాము. ఎప్పుడో ఒక్కసారి ఇలా కుదురుతుందండి. రెగ్యులర్గా అయితే ఇద్దరం కలిసి కూర్చొని తాగే టైం అయితే ఆయనకు ఉండదు, నాకు కూడా ఉండదన్నమాట. ఎందుకంటే ఒక్కోసారి మార్నింగ్ మార్నింగే తాగేస్తూ ఉంటాం కాబట్టి. ఈయన తక్కువే కాఫీ టీ చాలా రేర్గా తాగుతారు. బట్ నేనైతే రోజులో ఒకసారి అయితే కంపల్సరీగా కాఫీ అయితే తాగుతాను. మార్నింగ్ కాఫీ పక్కా. ఈవినింగ్ ఏంటంటే నాకు మైగ్రేన్ హెడేక్ ఉంది కాబట్టి ఎప్పుడో ఒకసారి తాగాలనిపించినప్పుడు మాత్రం నేను టీ పెట్టుకుంటాను. ఈరోజు కాఫీ బదులు టీయే పెట్టమన్నారు. ఈయన తాగుతానంటే ఇంకా సరే అని కాఫీ వదిలేసి టీ పెట్టేశాను. కొంచెం సేపు రిలాక్స్ అవుతానన్నమాట. ఈ కాఫీయో టీయో తాగేటప్పుడే మైండ్ రిలాక్సింగ్గా అనిపిస్తుంది. ఇంకా దాని తర్వాత పరుగులే పరుగులు కదా, ఇంట్లో వర్క్స్ అంటే ఒకదాని తర్వాత ఒకటి. నేను టీ తాగేసిన తర్వాత ఈయనకు లంచ్ బాక్స్ రెడీ చేయాలి, అలాగే బ్రేక్ఫాస్ట్ కూడా చేసి ఇవ్వాలన్నమాట.
ఇక మా వారు ఆఫీస్కి వెళ్ళిన తర్వాత నేనైతే ఈ ప్యాక్ అనేది పెట్టుకుందాం అనుకుంటున్నాను. ఆల్రెడీ పెట్టుకున్నాను, పెట్టుకున్న తర్వాత గుర్తొచ్చింది అనమాట. సో ఇప్పుడు వీడియో తీస్తున్నాను, కొంచెం మిగిలింది అనేసి. శనగపిండి ప్యాక్ అండి. శనగపిండి, పసుపు, అలాగే మిల్క్తో పాటు కొంచెం మేగడ కూడా యాడ్ చేసుకున్నాను. ఇదేంటంటే ఇంకా మనకి సమ్మర్ స్టార్ట్ అవుతోంది కదా, ఎక్కువగా ట్యాన్ అయిపోతుంది ఎండకి లేదా వేడికి అలాగా. అందుకని ఈ ప్యాక్ అనేది ఇంకా పెట్టుకుంటాను అనమాట. ఇప్పుడు బాగా అనిపిస్తుంది, స్కిన్ కూడా సమ్మర్లో బాగా అనిపిస్తుంది మనం మెయింటైన్ చేసుకుంటే. అందులో మనం కిచెన్లో ఉండి ఎక్కువగా వంట చేస్తూ ఉంటాం కాబట్టి ఫేస్ అనేది ట్యాన్గా అనిపిస్తుంది. ఇలా ఫేస్ వర్క్ పెట్టుకున్నాను కదండి, ఇప్పుడు నెక్ కూడా అప్లై చేసేసుకొని ఇక కొన్ని గిన్నెలు ఉన్నాయి, అవి కూడా వాష్ చేసేస్తున్నాను. ఇంతే, మనకి ఏంటంటే ఈ ప్యాక్ ఆరిపోయే లోపు గిన్నెలు కూడా అయిపోతాయి కదా, జస్ట్ ఒక 15 మినిట్స్ కూడా పట్టవు. నైట్ డిన్నర్ చేసిన తర్వాత కడిగేస్తూ ఉన్నాను అనమాట కొన్ని. అలాగే ఇప్పుడు వంటవి కూడా కొన్ని కడిగేసానంటే నాకు చాలా వరకు ఇంకా పని అయితే ఫినిష్ అయిపోయినట్టే. ఫేస్ వాష్ చేసుకున్న తర్వాత ఇల్లుడిచి తడిబట్ట వేసేస్తాను. చూసారు కదండి, ఇక యాజ్ యూజువల్ కిచెన్ కూడా ఇంకా క్లీన్ చేసేసుకుంటాను కాబట్టి కిచెన్ కూడా క్లీన్ చేసేసుకొని ఫ్యాన్ వేసి పెట్టేశాను. ఇప్పుడు ఇంకా ఇల్లు ఊడ్చి తడిబట్ట అనేది పెట్టేస్తాను అనమాట. దగ్గర దగ్గరగా నాకు 1 అవర్ లోపే టకటక పని అయితే ఫినిష్ చేసేసుకుంటాను. ఇక నేను బ్రేక్ఫాస్ట్ అనేది వేస్తూ ఉన్నానండి. ఈ బ్యాటరు ఎలా ప్రిపేర్ చేశాను ఏంటి అనేది వీడియో తీయలేకపోయాను, కానీ ఇలా ప్యాన్ మీద బ్యాటర్ వేస్తూ ఇందులో ఏమేమి ఇంగ్రీడియంట్స్ కలిపాను అనేది మాత్రం మీకు చెప్తాను అర్థమయ్యేలాగా. నేను ఈ బ్యాటర్ని ఎలా రెడీ చేశాను అంటే, ముందుగా ఒక 4 టేబుల్ స్పూన్ల శనగపిండి తీసుకోవాలండి. అలాగే 1 గ్లాస్ గోధుమ పిండి తీసుకోవాలి. అందులోకి ఉప్పు, కారం, పసుపు, అలాగే గరం మసాలా, అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం చాట్ మసాలా వేసుకొని మొత్తం మిక్స్ అయ్యే విధంగా ఒక్కసారి కలుపుకోవాలి. దాని తర్వాత కొన్ని ఇంగ్రీడియంట్స్ వచ్చేసి మిక్సీ పట్టుకోవాలన్నమాట. అదేంటంటే ఆనియన్, ఆలుగడ్డ, కీర, ఈ మూడు పీల్ చేసి చిన్న చిన్న ముక్కలుగా వేసి గ్రైండ్ చేసుకోవాలండి. ఆ గ్రైండ్ చేసుకున్న పేస్ట్ని ఈ గోధుమ పిండి, శనగపిండిలో వేసేసి కొంచెం వాటర్ కలుపుకొని ఇలా థిక్ కన్సిస్టెన్సీ వచ్చేలాగా బ్యాటర్ని కలుపుకోవాలన్నమాట. సాల్ట్ చెక్ చేసుకోండి. అంతేనండి. ఒక మందమైన ప్యాన్ పెట్టుకొని ఇలాగా బ్యాటర్ని వేసి అక్కడక్కడే అలా లైట్గా స్ప్రెడ్ చేసుకుంటూ కాల్చుకోవాలన్నమాట. ఇది బాగా టైం పడుతుంది, ఎందుకంటే లోపల మనము బ్యాటర్ అనేది కొంచెం థిక్గా వేసాం కాబట్టి టైం పడుతుంది. పచ్చివాసన పోయే విధంగా కాల్చుకొని ఆయిల్ వేసుకుంటూ ఇక తీసేయడమేనండి. చూసారు కదా అసలు ఎంత బాగుందో, చూడ్డానికే కాదు తినడానికి బాగుంటుంది. ఈ రెసిపీ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకైనా, ఈవినింగ్ స్నాక్లోకైనా, నైట్ డిన్నర్లోకైనా అద్దరిపోతుంది అసలు.
సాస్ అయితే వేసి పిల్లలకి ఇచ్చేస్తాను. భలే నచ్చుతుంది, మా ఇంట్లో ఫేవరెట్ రెసిపీ అనమాట. కంపల్సరీగా మీతో షేర్ చేసుకుంటా. ఇక్కడ వచ్చేసి లంచ్కి ప్రిపేర్ చేస్తున్నానండి. రాజ్మా అలాగే పెసళ్ళు, దీంతో పప్పు చేసుకుంటున్నాను. అందుకని కొంచెం ఒక 1 అవర్ అలా నానబెడుతున్నాను అనమాట. వాటర్ వేసి పక్కన పెట్టేశాను. ఇక 1 అవర్ తర్వాత నేను ఇక్కడ కుక్కర్లో చేస్తున్నాను, లేకపోతే త్వరగా ఉడకదు కదా, అందుకని కుక్కర్ పెట్టేసుకొని ఒక 3 టేబుల్ స్పూన్ల నెయ్యి అయితే వేసుకున్నానండి. ఈ ప్లేస్లో మీరు నెయ్యి కాకుండా నూనె యాడ్ చేసుకోవచ్చు. నెయ్యి వేయడం వల్ల రెట్టింపు టేస్ట్ ఉంటుందని నేను ఇక్కడ 3 టేబుల్ స్పూన్ల నెయ్యి అయితే వేసుకున్నాను. నెయ్యి వేడై తర్వాత ఇందులోకి జీలకర్ర వేసుకుంటున్నానండి. అలాగే వెల్లుల్లిపాయలు, ఉల్లిపాయలు కూడా, ఆనియన్స్ పొడవుగా కట్ చేసి వేసుకోండి. ఇలా లైట్గా వేగిన తర్వాత 2 టమాటోలు మీడియం సైజులో అయితే కట్ చేసి వేసుకున్నాను. అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్, కసూరి మేతి. ఈ రెసిపీ ఏంటంటే చపాతీలోకైనా, పూరీలోకైనా, రైస్లోకైనా బాగుంటుందండి. నార్మల్ రైస్ కంటే కూడా బిర్యానీ రైస్ అంటే జీరా రైస్లోకి అయితే ఇంకా బాగుంటుంది. ఇలా చేస్తున్నాను అనమాట. నేనైతే నార్మల్ రైసే ఉంది, అందుకని నేను రైస్లోకే చేసుకుంటున్నాను. ఇందులోకి ఇంకా కొంచెం గరం మసాలా కూడా యాడ్ చేసుకున్నాను. ఇది మొత్తం వేగిన తర్వాత ఇందులోకి పసుపు, ఉప్పు, కారం యాడ్ చేసుకుంటున్నాను. ఇందులోకి అన్నీ మనం పోపు వేసుకుంటున్నాం కాబట్టి తర్వాత ఉడికిన తర్వాత పోపు పెట్టాల్సిన అవసరం ఏమీ లేదు. చాలా క్విక్గా అయిపోయే రెసిపీ. బట్ మనం ఏంటంటే ముందుగా నానబెట్టుకోవాలండి రాజ్మా పెసర్లని. ఇక్కడ చూసారు కదా, 1 అవర్ పైనే నానబెట్టాను నేను. నానబెట్టిన తర్వాత ఇంకా ఇందులో వేసేసుకుంటున్నాను. ఆల్మోస్ట్ అన్ని ఇంగ్రీడియంట్స్ వేసేసుకున్నాం కాబట్టి ఒక్కసారి కలిపేసి ఇంకా వాటర్ ఒక గ్లాస్ అయితే వేసుకోవాలి, కొంచెం మునిగేంత వరకు. 5 మినిట్స్ ఇలాగే ఉడికించుకున్న తర్వాత అప్పుడు కుక్కర్ లిడ్ని అయితే క్లోజ్ చేసుకుందాము. ఇప్పుడైతే నార్మల్గా విజిల్ పెట్టకుండానే ఒక 5 మినిట్స్ అయితే నేను ఉడికిస్తున్నాను. మినిట్స్ తర్వాత కుక్కర్ విజిల్ పెట్టేసి 5 to 6 whistles వచ్చాయి అంటే చూసారు కదండి, ఇలా ఉంటుందన్నమాట. భలే టేస్టీగా ఉంటుంది. నేను అన్నంలోకి ఆనియన్స్ కూడా పొడవుగా కట్ చేసి ఉంచుకుంటున్నాను. మంచిగా చాలా బాగుంటాయి అప్పడాలు వడియాల కంటే కూడా ఈ రెసిపీకి ఎస్పెషల్లీ.
ఇక లంచ్ టైం అయిందండి, అందుకని నేను అన్నం పెట్టేసుకొని ఈ పప్పు కూడా వేసుకున్నాను. అన్నం అయితే నేను మార్నింగ్ పిల్లల కోసం వండిందే ఉంది కాబట్టి ఇంకా అదే పెట్టేసుకున్నాను. పప్పు మాత్రం వేడి వేడిగా చేసుకున్నాను అనమాట. పక్కన ఆనియన్స్తో తింటే భలే ఉంటుంది. కొంచెం నిమ్మకాయ పిండుకుంటే చాలా బాగుంటుంది అనమాట. చూడండి రాజ్మా బాగా ఉడికిపోయాయి అనమాట. అలా 1 అవర్ కానీ 1.5 అవర్ కానీ నానబెట్టి దాని తర్వాత మనం ఇలా చేసుకున్నాం అనుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది. రెసిపీ రైస్లో కంటే కూడా చపాతీలోకే బాగుంటుందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు షేర్ చేసుకోండి.
చూయించు.
ఒక్క నిమిషం.
చెయ్యి చెయ్యి చెయ్యి. సూపర్. ఇవి 3 ఆ 4 బ్యాంగిల్స్ అటాచ్ చేసావా?
3.
ఓ,
నేను ఇక్కడ టూ స్మాల్ బ్యాంగిల్స్ అతికించుకొని పెట్టుకున్నా.
అతికిచ్చావా?
అతికిచ్చా గ్లూతో. ఇవి
నా కోసం చేసావు కదా బ్యాంగిల్స్, ఏవవి?
మీ రూమ్లో ఉన్నాయి. ఇవి అయిపోయిన తర్వాత తెస్తా.
సరే, ఇదిగోండి టెడ్డీ చేస్తుంది అనమాట ఈ థ్రెడ్ బ్యాంగిల్స్.
ఇవి ఫస్ట్ ఈ ప్యాడ్ ఒకటి తీసుకొని దానికి ఒక 30 to 40 rounds తీసేస్తే మధ్యలో కట్ చేస్తే ఇలా వస్తుంది.
అవును,
దానికి ఇక్కడ నేను గ్లూ అతికిచ్చా. ఇక్కడ చూడండి,
కనిపించట్లేదు. ఓకే ఓకే,
ఇక్కడ గ్లూ అతికిచ్చాను. దీన్ని పెట్టేసి ఇంకా ఇలా.
నైస్. అతికించు, కంప్లీట్ అయిన తర్వాత చూయిద్దు కానీ.
ఇది పెద్ద బ్యాంగిల్ కాబట్టి కొంచెం ఒక 2-3 టైమ్స్ ఇలా చేస్తే థ్రెడ్ సరిపోతుంది.
అవును.
ఒక్కసారి చేస్తే సరిపోదు.
ఇదిగోండి టెడ్డీ నా కోసం ఇన్ని థ్రెడ్ బ్యాంగిల్స్ అయితే రెడీ చేసింది. రీసెంట్గా ఎల్లో అండ్ గ్రీన్ కాంబినేషన్ పట్టు శారీ తీసుకున్నాను, దాని మీద కన్నట్టుగా చేసిందనమాట. నీకు ఏ కలర్ చేసి వాళ్ళ మమ్మీ అని అడిగింది. సో నేను ఈ కలర్స్ అయితే చెప్పాను, అందుకే తను చేసింది. ఇదే మీకు బ్యాంగిల్స్ని గ్లూ వేసి అటాచ్ చేసి ఇలా థ్రెడ్తో చుడుతుందనమాట. యాక్చువల్గా వీడియోస్ చూసి ఇలా నేర్చుకుంది తను. నాకు కూడా వచ్చు కానీ టైం ఉన్నప్పుడైతే నేను చేసుకుంటానండి. శారీస్ మీదకి మ్యాచింగ్గా ఉంటాయి కదా అని చెప్పి టెడ్డీ చూసారా ఉన్న స్టిక్కర్స్ కూడా అలా అంటించింది, ఎలా ఉంది ఏంటి అని. తర్వాత తీసేసానులేండి, ప్లెయిన్గానే ఉంచాను. ఇవైతే పూసలు అనమాట. నా దగ్గర ఓల్డ్ దండ ఒకటి ఉనింది, ఇలా ముత్యాలతో ఆ ముత్యాలు అన్నీ కూడా కట్ చేసి ఇలా అటాచ్ చేసింది అనమాట. ఇవన్నమాట బ్యాంగిల్స్ టెడ్డీ చేసింది. నేను రెగ్యులర్గా వీడియోస్లో ఈ మధ్య వేసుకుంటున్నవి కూడా టెడ్డీనే చేసిందనమాట. ఓకేనండి, ఈ వీడియోనైతే ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం కంపల్సరీగా లైక్ ఇవ్వడం మర్చిపోవద్దు. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి వీడియోని షేర్ చేయండి. ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోలేదంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. అలా క్లిక్ చేయడం వల్ల నా వీడియోస్ అన్నీ నోటిఫికేషన్ రూపంలో మీ వరకు వస్తాయి. మీరు ఖాళీగా ఉన్నప్పుడు చూడొచ్చు. ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాము. అప్పటి వరకు టేక్ కేర్, బాయ్.